నమస్తే, welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో నేతన్న భరోసా, నేతన్న బీమా, నేతన్న పొదుపు పథకాలపై అవగాహన కార్యక్రమానికి హాజరైన చేనేత జౌళి శాఖ డైరెక్టర్ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హాజరైన నేతన్నలు అనంతరం శైలజ రామయ్యర్ మాట్లాడుతూ చేనేత భరోసా పథకం కింద ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల రూపాయలు అందిస్తాం. పద్దెనిమిది వేల రూపాయలు చేనేత కార్మికునికి, అరవై ఆరు వేల రూపాయలు అనుబంధ కార్మికుడికి అందిస్తున్నామని తెలిపారు. ఈ అవగాహన సదస్సులో నేతన్నలు సొసైటీ ఎలక్షన్స్ జరిపించాలని ప్రధాన డిమాండ్గా తెలిపారని, తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబుల్ చేనేత వస్త్రాలకు పెద్దదామంటే దద్దని వారు చెప్తున్నారు. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేనేత నేతన్నల సమస్యలపై ప్రభుత్వానికి తెలుతా తెలుపుతామని తెలిపారు.
ధన్యవాదాలు.
ఉండదు. అల్టిమేట్లీ మా ఆలోచన ఏంటి, దీని ద్వారా తెలంగాణ చేనేతలు ప్రసిద్ధము, ఈ రాష్ట్రం కాదు దేశమంతా కూడా అవుతుంది. లేబుల్ ఇస్తే లేబుల్ పనికి వస్తుంది మీకు రేపు. ఇప్పుడు లేబుల్ పెట్టుకోకండి, లేబుల్ మీకు వద్దంటే మాకేం బాధ లేదే. మీరు ఆ రకంగా ఆ లేబుల్ని పట్టుకొని ఒక్క నిమిషం లేబుల్
యాదగిరిగుట్ట జిల్లాలకి ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న సొసైటీలు, తర్వాత మాస్టర్ వీవర్స్, తర్వాత తర్వాత కార్మిక సంఘాలు అందరూ కూడా రావడం జరిగింది. అన్ని పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నాము, ఆ కార్యక్రమంలో ఉన్నాము డిపార్ట్మెంట్. ముఖ్యంగా రుణమాఫీ పథకము, చేనేత భరోసా పథకం, ఈ తర్వాత బీమా పథకం, ఈ మూడు పథకాలకి ఈ నెల ఆఖరి వరకు ఎంపిక చేసుకోమన్నాము బెనిఫిషరీస్, అర్హులు ఉన్నటువంటి బెనిఫిషరీస్ అందరినీ కూడా. సో వాటి మీద డౌట్లు ఏమైనా ఉంటే, సందేహాలు ఉంటే అవి క్లియర్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మొత్తము ఆఫీస్ అంతా కూడా వచ్చాము. మరి ముఖ్యంగా అందరూ చెప్పేది ఒకటి రెండు మాటలే, జియోట్యాగ్ మగ్గాల ప్రకారమే చేయమని రిక్వెస్ట్ పెట్టారు. అదేవిధంగా సంవత్సరానికి కొంతమంది సంవత్సరానికి ఒకేసారి భరోసా పథకం కింద మీరు ఇవ్వ ఇవ్వాల్సినటువంటి అమౌంట్ని డైరెక్ట్ ఇచ్చేయండి అని చెప్పారు. డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా కూడా ఇవ్వడం మంచిగా ఉంటుంది అని అది కూడా చెప్పడం జరిగింది. తర్వాత వీటితో పాటు లేబుల్ కూడా ఒకటి ఇస్తున్నాం, ఆ లేబుల్ కూడా అవసరమా అని అడగడం జరిగింది. ఇవన్నీ వివరాలు కూడా మేము విన్నాము. ఇందులో ముఖ్యంగా చేనేత భరోసా పథకం కింద ఇరవై నాలుగు వేలు ప్రతి సంవత్సరానికి చేనేత కార్మికుడు, అనుబంధ కార్మికుడికి ఇవ్వడం జరుగుతుంది. చేనేత కార్మికుడికి పద్దెనిమిది వేలు, తర్వాత అనుబంధ కార్మికుడికి ఆరు వేలు ఒక సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం కింద జియో ట్యాగ్ అయినటువంటి మగ్గాల్లో ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా ఎంపిక చేసుకుంటూ వాళ్ళకి ఒక లేబుల్ తెలంగాణ అథెంటిక్ వీవ్స్ అని ఆ లేబుల్ కూడా ఇస్తున్నాము. ఈ లేబుల్ ద్వారా మన హ్యాండ్లూమ్కి ఒక మంచి బ్రాండ్ క్రియేట్ అవుతుందని ఒక ఆలోచనతో ప్రభుత్వం ఇది కూడా చేస్తున్నాము. వీటితో పాటు వాళ్ళకి ఆదాయ సహాయం అనేది డైరెక్ట్గా ఇట్లా డీబీటీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు చెప్పినటువంటి కొన్ని సమస్యలకి మళ్ళీ ఒకసారి అవసరం వస్తే ప్రభుత్వం నోటీస్లో తీసుకొని వెళ్ళి ఏమైనా సలహాలు ఉంటే ఆ సలహాలు కూడా ప్రభుత్వ సలహాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. వాటితో పాటు చాలా మంది రిక్వెస్ట్ పెట్టేది రుణమాఫీ పథకాన్ని తొందరగా అమల్లోకి తీసుకురావాలని రిక్వెస్ట్ పెట్టారు. ఇది కూడా మేము ఖచ్చితంగా తొందరగా ఎంపిక చేస్తున్నాం. బ్యాంకర్స్తో మీటింగ్స్ కూడా జిల్లా స్థాయిలో జరుపుతున్నాము. అవి అయిన తర్వాత వెంటనే ఆ స్కీమ్ని కూడా అమల్లోకి తీసుకొస్తాము. చాలా మంది ఆరోగ్య సమస్యలు చేనేత కార్మికులకి ఉంటాయి కాబట్టి ఆరోగ్య సమస్యలకి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఇది కూడా ప్రభుత్వం నోటీస్కి తీసుకొని వెళ్తాము. ఆల్రెడీ మనకి ఆరోగ్యశ్రీ కింద కింద కూడా అందరూ అర్హులు. ఆ స్కీమ్ కింద కూడా వాళ్ళందరూ బెనిఫిట్ తీసుకుంటున్నారు. మరి అది పోను ఇతర పథకం ఏమైనా అవకాశం ఉందా అనేది ప్రభుత్వం నోటీస్లో తీసుకొని వెళ్ళి డిస్కషన్ చేస్తాము. వీటితో పాటు ఇంకా ఎలక్షన్స్ గురించి చెప్పడం జరిగింది. తర్వాత కొంతమంది హౌసింగ్, తర్వాత రేషన్ కార్డులు ఇవన్నీ కూడా చెప్పారు. ఇవి జిల్లా కలెక్టరు ఏదైనా కేసెస్ ఉంటే అవి జిల్లా కలెక్టర్ నోటీస్లో తీసుకొని వెళ్ళి వారిని as per scheme guidelines ముందుకు తీసుకొని వెళ్ళమని మేము కోరుకుంటాము. మరియు చాలా మంది వచ్చారు, అందరు కూడా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అవగాహన సదస్సులో అదే కూడా అతి అవసరము. వాళ్ళ అభిప్రాయాలు మాకు కూడా తెలిసింది కాబట్టి పథకాన్ని ఇంకా తొందరగా అమల్లోకి తీసుకొచ్చే కార్యక్రమంలో ఉన్నాము. వచ్చే నెల నుంచి పథకాలు కూడా ముందుకు తీసుకొని వెళ్తాము. ఆ వీటి వీటి కోసము ప్రతి జిల్లాలో సీనియర్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి అవగాహన సదస్సులు జిల్లా వారీగా మేము కండక్ట్ చేయబోతున్నాం. ఇది మొదటి సదస్సు. ఇట్లా అన్ని జిల్లాల్లో కూడా కండక్ట్ చేసి అంద అందరూ వీవర్సు, సొసైటీసు, మాస్టర్ వీవర్సు, అనుబంధ కార్మికులు, సంఘాలు అందరితో మాట్లాడి పథకాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చి విస్తరించి ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొస్తాము. ప్రభుత్వం ముఖ్యంగా చేనేత అభయహస్తం కింద నాలుగు పథకాలు అమల్లోకి తీసుకొస్తున్నాము. ఇందులో పొదుపు పథకం ఒకటి, రెండోది బీమా పథకము చేనేత బీమా, మూడోదేమో చేనేత భరోసా పథకం, నాలుగోదేమో రుణమాఫీ. ఈ నాలుగు పథకాలు కూడా ఈ సంవత్సరము అన్ని పథకాలు కూడా మేము ఇంప్లిమెంటేషన్ లో తీసుకొని వస్తున్నాం. Thank you.